స్టార్ట్.
అమ్మా నాన్న విలువలరా పిచ్చినాయలారా. అరే చిన్నప్పుడు మూత్రం పోసినా, మనము విసర్జన చేసినా, మన వాసన భరించి, మన బట్టలు పిండి, మనం 4 రోజులప్పుడు, 5 రోజులప్పుడు, నెల రోజులప్పుడు మన వాసన భరించుకుంటూ మనల్ని పెద్ద చేసి మనల్ని గొప్పగా చేస్తే, ఇవాళ పెళ్ళాం, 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 అత్త, మామ, అత్త, మామ అంతేనారా భూమికి? వెధవనాయలారా, వాళ్ళు చిన్నప్పుడు మూత్రం పోసినా పెంచిండ్రా నిన్ను, ఏరిగినా కడిగినరా, ఆ వాసన భరించి వాళ్ళు తిన్నారా, నీకు కూడా ముక్కడు అన్నం పెట్టినరా. ఆ రోజే నిన్ను చంపితే అయిపోరా పిచ్చినాయలారా. ఇవాళ పెళ్ళాం, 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 పిల్లలు, పిల్లలు వద్దారా? ఆ రోజు అన్నారా వాళ్ళు, అయ్యో నా పిల్లలు అన్నారు. నీ పిల్లలేరా, నీ పిల్లలు ఎవరు కాదంటాను, కానీ వాళ్ళు లేరారా? ఏదైనా ఇలా కష్టం చేస్తాను, వాళ్ళ సుఖంగా చూడరా. భూమిని విడిచిపెట్టిపోయే రోజు వచ్చింది వాళ్ళకు. వాళ్ళు భూమిని వదులుతారా కొన్ని రోజులు అయితే, మనం కూడా వదులుతాం భూమిని. కానీ ఆ పాపం వద్దురా. అందుకేరా ఇవన్నీ వచ్చేది రోగాలు, ఈ కరోనా, ఈ వైరస్లు, ఇవన్నీ అవేరా, దాని పాపాలేరా. సృష్టి రహస్యం రా, ప్రకృతిలో ఉన్నటువంటి విధానాన్ని భరించురా మనిషి. వెధవ నాయాల, పాపుడవరా నువ్వు. ఎందుకురా? ఇకనన్నా మారురా, ఇకనన్నా మారు. మారి అరే వాళ్ళని తీసుకురారా, వాళ్ళకి గింతరా తినేది అన్నం వాళ్ళు, ఇంత కాదురా నీ లెక్క చికెన్లు మటన్లు తినరు వాళ్ళు, మందు తాగరురా వాళ్ళు, గింతంత అన్నం తింటారురా పప్పు భోజనం. ఏదైనా ఒక పండిస్తే నా కొడుకు ఇచ్చిండు అనుకుంటారు, అయ్యో నా కొడుకు అనుకుంటారురా. పాపాత్ములారా, కొడుకు ఎందుకు పుట్టినరా మీరు? ఎందుకు పుట్టినరా మగోనుగా? ఆడదనే పుట్టపోయిందా బతుకమ్మ ఆడుకుంటూ. నాయలారా, ఇకనన్నా మారుండ్రా, అమ్మా నాన్న చూడుండ్రా, పాపాత్ములారా. ఎప్పుడదేనారా మీ లోకము? Enjoy, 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 ఇదేనారా? వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసినట్టు ఎంజాయ్ అది గుర్తు తెచ్చుకోరా వెధవా, నిన్ను నువ్వు చూసుకోరా పాపుడా. ఛీ, వెధవ నాయాల. మారుతానని నేను అనుకుంటాను రా, నువ్వు మారకుంటే మాత్రం వెధవరా నువ్వు. ఈ కాంచెల్లి మారకుంటే ఇలాంటి వైరస్లు 100 వస్తాయిరా, ఎక్కువ చచ్చిపోతావు, నిన్ను ఎవడు ముట్టుకోరు కూడా ముట్టుకోరురా పాపాత్ముడా. నీ పాప బతుకులారా. ఛీ, మారురా, ఇక మారురా.